జనగామ జిల్లా లింగాలఘనపురం మండలం దీప్తి ఫంక్షన్ హాల్లో రెడ్డి సంఘం మండల అధ్యక్షుడు ఐలేని ఆగిరెడ్డి అధ్యక్షతన రెడ్డి నాయకుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ గంగసాని రంజిత్ రెడ్డి, మాజీ సర్పంచ్ మార్పు శ్రీనివాసరెడ్డి, వెంకటరెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, వృకోదర్ రెడ్డి, చల్ల నరసింహారెడ్డి, వెంకటరెడ్డి, రాజశేఖర్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, దామోదర్ రెడ్డి, అరుణ్ రెడ్డి, హేమంత్ రెడ్డి, రెడ్డి సంఘ నాయకులు పాల్గొన్నారు.
ఆయన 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 యాభై లోపల ఉన్నాడు, మన అరవై దాటి
ప్లాట్ కొన్నాము మనం, అగ్రిమెంటు రాసినాం. అయితే ఈ మధ్య ఏమైందంటే అక్కడక్కడ ఊర్లలో నేను తిరిగినప్పుడు సమస్య ఏమి ఎదురైందంటే ప్లాట్కు సరైన దారి లేదు, ప్లాట్ లేదు, డిస్ప్యూట్లు ఉన్నది, మీకు మాకు సరైన సమాచారం అందలేదు అనేది ఒక టాక్ వచ్చింది. వస్తే అన్న సరే అది కూడా నాకు మంచి చెప్పినట్టే, మరి కొనేదేదో శరభరతలు కొమ్మల బేరం చేసినట్టు ఉండొద్దు కదా అనే ఆలోచనతో అదే అంటే అలా అసోసియేషన్ నెంబర్ వేసింది. కానీ ఇక రిజిస్ట్రేషన్ ఆఫీస్ డాక్యుమెంట్ పోయి ఒక వంద గజాలు మన చల్లగొండ రామచంద్రారెడ్డి సుహాసిని గారు ఒక వంద గజాలకు భూమి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్న తనకు కట్టి మనకి ఇచ్చి సిద్ధమైనరు. వాళ్ళు ఒక రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఇచ్చడానికి సిద్ధమైనారు.
ఇంకా రిజిస్ట్రేషన్ కాలే.
అవి కూడా డాక్యుమెంట్ తయారు చేసిన, ఇది దీనికి చాలను కూడా కట్టినాము డాక్యుమెంట్ ఇది.
అడుగు.
అయితే అది కూడా ఎందుకు చేయాల్సి వచ్చిందంటే నాలుగు వందల గజాలు చెప్తే డీసీపీ అంటే మన జనగాం పోయి పర్మిషన్ తీసుకోవాలని చెప్తారు గ్రామ పంచాయతీ పర్మిషన్.
ఇప్పుడు రెండు వందల గజాలకు పైసలు వచ్చినాయి,
అది వంద గజాలకు వచ్చినాయి, వంద గజాలు వచ్చినాయి
వంద గజాలు ఇయ్యలే కదా పైసలు ఇయ్యలే, పైసలు నీకు వచ్చింది, రిజిస్ట్రేషన్ కాలే.
కాలే అయితే అది అది కూడా కట్టినామన్న, చాలను కూడా కట్టినాము.
ఓకే,
ఇవాళ రేపు అవుతుంది. కాకపోతే ఏంటంటే ఎందుకు ఆగిందంటే అది కూడా చెప్తా. ఈ మూడు వందల గజాలకు కూడా ఒక దగ్గర మన రెడ్డి సంఘం పేరు మీద మొత్తం సంఘం పేరు మీదనే రిజిస్ట్రేషన్ మూడు వందల గజాలకు ఒక డాక్యుమెంట్
హలో,
అది అన్న.
ఎక్కడిది?
అన్న ఇలా మన చందాలు ఇచ్చిన వాళ్ళ పేర్లు చదువుతా. ప్రభాకర్ రెడ్డి జీడికాలు పదివేల రూపాయలు, అండెం రామరెడ్డి ఐదు వేల రూపాయలు రామచంద్రగూడెం, నాయని సురేందర్ రెడ్డి రామచంద్రగూడెం ఐదు వేల రూపాయలు, కొండేటి దామోదర్ రెడ్డి ఐదు వేల రూపాయలు గుమ్మడవెల్లి, లక్ష్మారెడ్డి జీడికాలు ఐదు వేల రూపాయలు, నాగారం కమిటీ సభ్యులు పదివేల రూపాయలు, నాగారం శ్రీనివాసరెడ్డి గానుగుపాటి ఐదు వేల రూపాయలు, ఐలేని ఆగిరెడ్డి పదివేల రూపాయలు. మొత్తం యాభై ఐదు వేల రూపాయలు జమ అయినాయి మనకు. ఏది వచ్చినాయి.
టోటల్గా వచ్చినాయి ఇప్పటికి.
వచ్చినాక ఏమైందంటే మళ్ళా ఇప్పుడు వీళ్ళ పైసలు వచ్చినాయి అన్నాం కదా మనం, షాడగొండ ఆయన కూడా ఆయన ఒక లక్ష యాభై వేలు వచ్చింది.
ఇప్పుడు మా ప్లాట్కి ఎన్ని ఇచ్చినాం మనం ఆయనకు?
ఇప్పుడు రెండు లక్షలు ముట్టినాయి అన్న, రెండు లక్షలు ముట్టి అలా రసీదు ఉన్నది.
రెండు లక్షలు ఆయనకా?
ఇది దీనికే ఉండదు సార్. ఇప్పుడు ఇంకా రాసిన చూడు.
ఇక ఉండదు, ఎనిమిది అన్నకు ఉండదు.
ఒక లక్ష భయాన్ని ఇచ్చినాం,
ఇంకో లక్ష మళ్ళీ ముట్టినా
ఒక లక్ష ముట్టినాయి.
ఉండదు, ఇది ఉండే చూసాను కూర్చో అన్నాను.
ఈ రెడ్డి ఇట్లెట్లా పోతుంది, అమ్మ మన సంఘం పెట్టి మనిషికి పదివేలు వేసుకొని దీన్ని దీర్ఘంగా చేద్దామని ఆలోచనకు వచ్చింది. అంటే దీన్ని మొత్తం పూర్తి చేయాలి అనేది ఇంతలో వాళ్ళ కుటుంబ సభ్యులను మళ్ళీ నేను ఇప్పుడు అధ్యక్షుడు అనడానికే ఉంటాయి ఇవన్నీ సమస్యలు. ఇప్పుడు ఏదైతే తతిమూడు ఎవడైనా నాకు చెప్పలేదు నీకు చెప్పలేదు ఏదైనా ఆయన తను క్వశ్చన్ చేస్తానికే ఉంటుంది, కానీ అధ్యక్షునికి ఉండదు క్వశ్చన్ చేస్తే, ఎవరికి క్వశ్చన్ చేస్తానికి ఉండదు. ఎందుకంటే రోజు నిన్ను బదిలాడుతూనే ఉండాలి. నువ్వు నాకన్నా చిన్నోనివైనా అన్న అనవలసింది ఉంది. ఎందుకంటే ఈ కార్యక్రమాలు నడవాలంటే బాధ్యత అధ్యక్షునికి ఉన్నది, కమిటీ మెంబర్లకు ఉన్నది, జనానికి ఉన్న వ్యత్యాసం చెప్తాను నేను మీకు. అక్కడ జరిగినాక ఏం జరిగింది అన్న అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే దేవుని దయవల్ల వాళ్ళు ముందరికి వచ్చేసారు. వచ్చినాక ఏం చేసింది, ఇదే లింగాలఘనపురం రెడ్డి సంఘం ఏం చేసింది అన్న అంటే ఊరంతా కలిసాము, ఈ ఊరు పండుగ మేమే చేస్తాం. అంటే విజయ్ కుమార్ అనే సర్పంచ్ సార్ ఉండే, ఆయన ఏం చేసిండు, అన్న నువ్వు గ్రామ పంచాయతీకి రా, వస్తే నేను మా వాళ్ళని పిలిచి తీర్మానం పెడతా, నువ్వు ఇంటికి ఇంత వసూలు చేసుకుంటావు, మేము అంత అప్పచెప్పకుండా చేస్తా అన్నాడు. రైట్ అన్న మూడు సార్లు మీటింగ్ పోతే ఆ వార్డు మెంబర్ ఎవరు రా, వాళ్ళ మీటింగ్కే రారే, మన రెడ్డి మీటింగ్కి ఎవరు వస్తారు? ఆయన కనుక ముసలోళ్ళు ఇద్దరు ముగ్గురు వచ్చారు, ఇరవై కిలోలు అరవై కిలోలు బియ్యం రాసింది. అయినాక పరిస్థితి ఎట్లా మరి పోయానే లక్ష రూపాయలు ఇచ్చేటోళ్ళు ఉన్నారు అనుకో, వాళ్ళను మీ ఆలోచనతో ఏంటంటే ప్రతి పేజీలో వచ్చేటట్టయితే ఉంటే బాగుంటుందా, వాళ్ళు కోరుకునేది వాళ్ళకు ప్రాతినిధ్యం ఎట్లా వాయించుదాము, ఎట్లా చేద్దాము అని ఎట్లా చేద్దాం, మీ ఆలోచన కూడా చేయండి.
జర ఉత్సాహం ఉత్సాహం అనేది ఉంటుంది కానీ
ఒకసారి పోయినసారి ఏంటంటే ఇప్పుడు నాకు మీద ఉండాలి కింద ఉండాలి నాకు లేదు, మీరు డిజైన్ ఎట్లా చేస్తే అట్లా దానికి సిద్ధంగా ఉన్నా నేను ఉన్నాను. ఇక నా పేరు నేను అధ్యక్షుడిని నా మీదనే ఉండాలి అంటలేను, కింద ఉండాలి అంటలేను. వీళ్ళందరూ ఇప్పుడు ఈసారి కొద్దిగా ఈ ప్లాట్ చేయబట్టే ఎక్కువ పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు లైన్లకు. ఇప్పుడు యాభై వేలు రాసిన వాళ్ళకి గౌరవించాల్సిందే కదా అన్న. ప్రతి పేజీలు ఇద్దామా, ఎట్లా చేద్దాం, వాళ్ళకి ఏ కంచెనికి అది గుర్తింపు ఇద్దాం అనేది మీరు ఒకసారి దీని మీద చర్చ నడపాలి.
పొద్దున్న దాని మీద ఒక అవగాహన నాకు నేను సర్వే చేసిన దాంట్లో నేను సర్వే చేసిన దాంట్లో ఇప్పుడు నేనేమంటానంటే సరే పైసలు అయితే వచ్చినాయి, ఇప్పుడు నేను ఒక లక్ష ఇచ్చినా అనుకున్నా, ఇంకో లక్ష కూడా ఇచ్చేసినావు అయితే ఇచ్చినావా?
సరే సరే, రెండు లక్షలు అదే రసీదు ముట్టింది.
అయితే ఇప్పుడు నేనేమంటానంటే అదొక ఒపీనియన్ ఉన్నది, మళ్ళీ దాని గురించి ఏంది చెప్పే నువ్వు చెప్పు శ్రీనివాస్ రెడ్డి చెప్పు కాదు మరి గత ఎందుకు నువ్వు పిల్లని నువ్వు నువ్వు మాకన్నా పది పన్నెండు ఇచ్చినా సమాధానం చెప్పు.
ఇప్పుడు అడిగిన సమాధానమే.
వెను పెట్టే ఒకటి
అన్నని అడుగుతున్నావు కానీ నువ్వు.
నిన్నే.
అడు నేను నువ్వు అడుగు అబ్బా. నేను రెడ్డి వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రెడ్డిల ఐక్యత, రెడ్డిల ఐక్యత. ఈరోజు లింగాలఘనపురం మండలంలో లింగాలఘనపురం రెడ్డి సంఘం అధ్యక్షులు ఐలేని ఆగిరెడ్డి గారి అధ్యక్షతన ఈరోజు మండల కేంద్రంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గత మూడు సంవత్సరాల నుండి సంఘంలో జరుగుతున్నటువంటి సమావేశాలు, అభివృద్ధి కార్యక్రమాల మీద చర్చాగోష్ఠి పెట్టడం జరిగింది. అదేవిధంగా గత సంవత్సరం నుండి మనము రెడ్డి సంఘం నడుపుతున్నాం, కానీ ప్రభుత్వ పరంగా గుర్తింపు లేదని చెప్పి సంఘ అధ్యక్షులు గారు తిరిగి సంఘాన్ని రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మన సంఘ సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి ఒక భవనం కావాలని చెప్పి గత సంవత్సరం తీర్మానం చేసుకున్నాం. దానికి అనుకూలంగానే మండల కేంద్రంలో స్థలాన్ని కొనుగోలు చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో ఈ సంవత్సర కాలం తిరిగి సంఘ భవనానికి స్థలాన్ని సేకరించడం జరుగుతూ ఉంది. దాని మీదనే ఈరోజు చర్చ జరిపి సంఘ భవనాన్ని నిర్దేశిత ప్రదేశంలో సంఘ భవనానికి కావాల్సినటువంటి ఏర్పాట్లను చేయడానికి ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వచ్చేటువంటి నూతన సంవత్సరానికి నూతన క్యాలెండర్ ఆవిష్కరణ ఏ విధంగా చేయాలనేటువంటి ఏర్పాట్ల మీద ఈరోజు సంఘ సభ్యులందరూ కూడా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రెడ్డి సంఘ అభివృద్ధి కోసము ప్రతి రెడ్డి సభ్యుడు కూడా, రెడ్డి బాంధవుడు అందరూ కూడా రెడ్డి సంఘం యొక్క ముందు తీసుకుపోవడానికి ప్రత్యేకంగా అందరూ చొరవ చూపి సంఘ అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి రెడ్డి కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాము.
Thank you.